దశాబ్దాలుగా ఎదురుచూసిన భారత జనగణనకు షెడ్యూల్ విడుదలైంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదహారున భారత్ కేంద్ర ప్రభుత్వం పదహారవ జనగణనకు సంబంధించిన గెజెట్స్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇది స్వాతంత్రం తర్వాత ఎనిమిదవ సెన్సెస్ కాగా పదిహేనేళ్ల విరామం తర్వాత కేంద్రం దీనికి ముహూర్తం ఖరారు చేసింది. అయితే ఈ జనగణన రెండు దశల్లో డిజిటల్ రూపంలో నిర్వహించాలని రెండు వేల ఇరవై రెండు మార్చి ఒకటి నాటికి పూర్తి చేయాలని నిర్ణయించారు. జమ్మూ అండ్ కాశ్మీర్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, లడాఖ్లో రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఒకటి నాటికి ఇది ముగుస్తుంది. ఈ సెన్సెస్తో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత తొలిసారి దేశవ్యాప్తంగా వ్యక్తుల కుల వివరాలు సేకరిస్తారు. అయితే ఈ సెన్సెస్ డిజిటల్ పద్ధతిలో నిర్వహిస్తున్నారు. ట్యాబులు, మొబైల్ యాప్ల ద్వారా సమాచారం సేకరణ జరుగుతుంది. ఇందులో ప్రజలు స్వయంగా వివరాలు నమోదు చేసే సౌకర్యం ఉంటుంది. ఇక ఈ క్యాస్ట్ సెన్సెస్ కోసం ముప్పై నాలుగు లక్షల ఎన్యూమరెంట్లు, సూపర్వైజర్లు, ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల ఇతర సిబ్బంది పాల్గొంటున్నారు. మొత్తం పదమూడు వేల కోట్లకు పైగా ఖర్చు అవుతుందని ప్రాథమిక అంచనా ఉంది. అలాగే డేటా భద్రత కోసం కఠినమైన చర్యలు తీసుకుంటున్నట్లు హోంశాఖ వెల్లడించింది. ఇక ఈ సెన్సెస్ దేశ అభివృద్ధి, సంక్షేమ పథకాల రూపకల్పనకు కీలక సమాచారం అందిస్తుంది. అయితే ఈ కులగణన గురించి కొన్ని విమర్శలు కూడా లేకపోలేదు. ముఖ్యంగా కాంగ్రెస్ నేత జైరాం రమేష్ ఈ నోటిఫికేషన్లో స్పష్టత లేదని ఆరోపించారు. ఇక కొత్త జనాభా లెక్కల ఆధారంగా దేశవ్యాప్తంగా లోక్సభ స్థానాలు, శాసనసభ స్థానాలు పునర్విభజన ప్రక్రియను ఎన్నికల సంఘం చేపట్టనుంది. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో శాసనసభ స్థానాలను పెంచుతూ నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. రాష్ట్ర విభజన జరిగిన పదకొండేళ్ల తర్వాత రెండు రాష్ట్రాల శాసనసభ స్థానాల పెంపుకు దీంతో లైన్ క్లియర్ అవుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజిస్తూ రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటిన ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగును కేంద్రం జారీ చేసింది. దీంతో రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ కొత్త రాష్ట్రంగా ఆవిర్భవించింది. అయితే రాజ్యాంగంలోని నూట డెబ్బైవ అధికారంలోని సెక్షన్ పదిహేను ప్రకారం శాసనసభ స్థానాలను ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదు స్థానాలకు, తెలంగాణలో నూట పంతొమ్మిది నుంచి నూట ముప్పై నాలుగు పెంచుతూ నియోజకవర్గాల పునర్విభజన చేపట్టాలని విభజన చట్టం రెండు వేల పద్నాలుగులో సెక్షన్ ఇరవై ఆరు ఒకటి ద్వారా ఎన్నికల సంఘాన్ని కేంద్రం నిర్దేశించింది. కాబట్టి విభజన చట్టం ప్రకారం రెండు వేల పద్నాలుగు నాటికే రెండు రాష్ట్రాల్లో శాసనసభ స్థానాలను పెంచుతూ నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియను ఎన్నికల సంఘం, కేంద్రం పూర్తి చేస్తాయని రాజకీయ పార్టీలు ఆశిస్తూ వచ్చాయి. అయితే ఆ ఆశలు దీంతో అడియాసలయ్యాయి. జమ్మూ అండ్ కాశ్మీర్లో శాసనసభ స్థానాల పునర్విభజనకు రెండు వేల ఇరవై రెండు మే ఐదున కమిషన్ను ఏర్పాటు చేస్తూ కేంద్రం గెజెట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనూ శాసనసభ స్థానాలను పెంచేలా కేంద్ర ప్రభుత్వం ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని కోరుతూ సుప్రీంకోర్టులో కె పురుషోత్తం రెడ్డి రిట్ పిటిషన్ను దాఖలా చేశారు. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటేశ్వర్ సింగ్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో శాసనసభ స్థానాలను పెంచుతూ నియోజకవర్గాల పునర్విభజన చేపట్టడంపై కేంద్రం అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు కోరింది. దేశంలో జనగణన ప్రక్రియ రెండు వేల ఇరవై ఆరులో పూర్తవుతుందని, ఆ తర్వాతే విభజన చట్టంలో సెక్షన్ ఇరవై ఆరు ఒకటి ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో శాసనసభ స్థానాల పెంపుకు నియోజకవర్గాల పునర్విభజన చేపడతామని స్పష్టం చేస్తూ additional solicitor general K M Nataraj సుప్రీంకోర్టుకు స్పష్టం చేశారు. ఈ పిటిషన్పై తీర్పును ఏప్రిల్ ముప్పైన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం రిజర్వ్ చేసింది. ఇక జనగణన ఆధారంగానే నియోజకవర్గ పునర్విభజన చేపట్టాలనే అంశం ఏపీ విభజన చట్టంలో ఎక్కడా లేదు. ప్రజల సౌకర్యం, పాలనా సౌలభ్యం, భౌగోళిక సమస్యలు తలెత్తకుండా శాసనసభ స్థానాలను పెంచుతూ నియోజకవర్గాల పునర్విభజన చేపట్టాలని మాత్రమే ఎన్నికల సంఘానికి విభజన చట్టం నిర్దేశించింది. కానీ కేంద్ర జనగణనతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో శాసనసభ స్థానాలు పునర్విభజనకు ముడిపెట్టడం గమనార్హం.